ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జనవరి ముప్పై ఒకటి. నీ కుడి చేతిలో నిత్య సుఖములు గలవు. కీర్తన గ్రంథం పదహారో అధ్యాయం పదకొండవ వచనం. ప్రభు నిత్యత్వము నుండి మన యొద్ద ఏమి పొందవలనని వేచి ఉన్నాడో అది ఆయన పొందు వరకు ఊరకుండడు. శక్తి కలిగిన పరిశుద్ధుడైన దేవుడు నిర్మలమైన స్వచ్ఛమైన తన స్వంత నీతిని నీకివ్వగోరుచున్నాడు. పరలోకపు దేవదూతల ఎదుట మనలను నిష్కలంకముగా నిలవబెట్టగోరుచున్నాడు. నీకు ఆయన దయచేయు నీతి అంతయు నిష్కళంకమైనది. దేవదూతల సహితము తమ వ్రేలి నెత్తి నీలో ఏదైనాను చూపించలేరు, తీర్పు తీర్చలేరు. అటువంటి నీతిని నువ్వు పొంది ఉన్నావా? లేక మరి దేని ఎందైనను నీవు నమ్మిక ఉంచుచున్నావా? మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి. రోమాపత్రిక పదమూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం. జనములు నీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూచెదరు. యెహోవా నియమింపబోవు క్రొత్త పేరు నీకు పెట్టబడును. యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయం రెండవ వచనం. దేవుడు ఒక నివాస స్థలము కొరకై వెదుకుచున్నాడు. మనం లేకుండా పరలోకం కూడా ఆయనకు ఎట్టి విశ్రాంతిని ఇవ్వలేదు. ఈ భూమి మీద నుండి ఆయన ఒక సంఘమును, ఏర్పరచబడిన ప్రజల గుంపును ఆయనకు తృప్తిని, ఆనందమును, విశ్రాంతిని ఇచ్చుటకుగాను సమకూర్చుచున్నాడు. ఈ ఆనందమే నీకు బలమగును. యేసుక్రీస్తునందు గల ఇట్టి ఆనందమును, గొప్ప ప్రేమను మేము మీకు అందించుచున్నాము. ప్రభు మిమ్మను, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.